ఈశాన్య రాష్ట్రాలను రెమాల్ తుఫాన్ అతలాకుతలం చేసింది. భారీ వర్షాల కారణంగా మిజోరంలోని వేర్వేరు ప్రాంతాలలో జరిగిన ప్రమాదాల్లో మృతి చెందిన వారి సంఖ్య 25కు చేరింది. ఐజోల్లో రాతి క్వారీ కూలి ఇద్దరు పిల్లలు సహా 14 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 8 మంది గల్లంతయ్యారు. అస్సోంలో చెట్లు, కొండచర్యలు విరిగిపడి మృతి చెందిన వారి సంఖ్య 4కు పెరిగింది.
బంగాల్లో బీభత్సం సృష్టించిన రెమాల్ తుపాను ఈశాన్య రాష్ట్రాల్లో పెను ప్రభావం చూపింది. తుపాను ప్రభావంతో మిజోరంలో జరిగిన వివిధ ప్రమాదాల్లో మృతి చెందిన వారి సంఖ్య 25కు పెరిగింది. ఐజోల్ శివారు ప్రాంతంలో భారీ వర్షానికి ఓ రాతి క్వారీ కూలిపోయిన ఘటనలో మృతుల సంఖ్య 14కు చేరింది. 8 మంది ఆచూకీ దొరకడం లేదు. వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఐజోల్ సమీపంలోని హిమెన్ వద్ద కొండ చర్యలు విరిగిపడి అనేక ఇళ్లు కూలిపోయాయి. ఈ ఘటనలో 5గురు ప్రాణాలు కోల్పోయారు. నలుగురు గల్లంతయ్యారు. రెమాల్ తుపాను ప్రభావంతో మిజోరంలో దాదాపు 150 ఇళ్లు ధ్వంసమయ్యాయి. డజన్ల కొద్దీ చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. అనేక రహదారులపై రాకపోకలు స్తంభించాయి. మిజోరంలో నేడు కూడా చాలా చోట్ల వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ వెల్లడించింది. ఉరుములు, మెరుపులతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. రాతిక్వారీ కూలిన ఘటనతో పాటు వర్షాల కారణంగా సంభవించిన విపత్తుల్లో మరణించిన వారి కుటుంబాలకు 4 లక్షల ఎక్స్గ్రేషియాను ముఖ్యమంత్రి లాల్ దుహోమా ప్రకటించారు. పరిస్థితిని సమీక్షించేందుకు ఉన్నతాధికారులతో అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. భారీ వర్షాల నేపథ్యంలో మిజోరంలో పాఠశాలలన్నింటికీ సెలవులు ప్రకటించారు. అత్యవసర సేవలు అందిస్తున్న వారు తప్ప మిగతా ఉద్యోగస్తులందరూ ఇంటి నుంచే పనిచేయాలని మిజోరం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రెమాల్ తుపాను ప్రభావంతో అసోంలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అసోంలో మంగళవారం జరిగిన వేర్వేరు ప్రమాదాల్లో ఒక మహిళ సహా నలుగురు మృతి చెందారు. 18 మంది గాయపడ్డారు. కమ్రూపు జిల్లాలో చెట్టు కూలడంతో లాబణ్య కుమారి అనే 60 ఏళ్ల మహిళ మృతి చెందింది. మరోచోట చెట్టు కూలి బాలుడు ప్రాణాలు కోల్పోగా అతడి తండ్రి గాయపడ్డాడు. లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం ఒడిశా వెళ్లిన అసోం సీఎం హిమంత బిశ్వశర్మ ప్రతికూల వాతావరణం మరిన్ని రోజులు కొనసాగే అవకాశముందని చెప్పారు. పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, గంటకు 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపారు. ప్రజలందరూ ఇళ్లల్లోనే ఉండాలని, అత్యవసర పనులు ఉంటేనే బయటకు రావాలని సూచించారు. రెమాల్ తుపాను ప్రభావంతో కురిసిన కుండపోత వర్షానికి త్రిపురలో ఇళ్లల్లోకి నీరు చేరి 746 మంది నిరాశ్రయులయ్యారు. ప్రాణనష్టం జరగనప్పటికీ విద్యుత్, వ్యవసాయ రంగాలపై ప్రభావం చూపింది. మేఘాలయలో వర్షాల వల్ల సంభవించిన ప్రమాదాల్లో ఇద్దరు వ్యక్తులు మరణించారు. 500 మందికి పైగా గాయపడ్డారు.